అదైన 3-4 రోజులకి ఎన్టీ రామారావు గారు వచ్చారు అక్కడికి. ప్రధానమంత్రి గారు వస్తున్నారు, టెక్నికల్ హాల్ట్ అది విశాఖపట్నంలో. ఆ రోజుల్లో రాజకీయంగా పడకపోయినా కూడా సాంప్రదాయాలను ఎంతగా పాటించారంటే ఎన్టీ రామారావు గారు ఆయన స్థాయికి ప్రధానమంత్రి నా రాష్ట్రానికి వస్తున్నారు, ఆయనకి నాకు గొడవలు ఉండొచ్చు, కానీ ఈ జాతి మనది, ఈ దేశం మనది, ఆయన దేశ ప్రధానమంత్రి, నేను గౌరవించాలని చెప్పిన టెక్నికల్ హాల్ట్కి అది అధికారికంగా అక్కడేం సమావేశం లేదు. అక్కడ వచ్చి అక్కడ విమానంలో ఫ్యూల్ నింపి వెళ్ళిపోవటం అంతే. ఆయన అక్కడికి వచ్చారు ఆ 10 నిమిషాల కోసం చెప్పాను. వచ్చినప్పుడు నన్ను పిలిపించారు. మొట్టమొదటి కలవటం అది. ఏమిటి ఏదో మనిషి ఇష్టం ప్రవర్తించట విన్నాం మేము అన్నారు. సంఘటన చెప్పాను. నువ్వు ఇది బాగోలేదు, ఇది నేను తీవ్రంగా దీన్ని ఉద్యమంలా తీసుకుందాం, నేను పార్లమెంట్లో గట్టిగా లేపుతాను ప్రశ్న, ప్రధానమంత్రి ఇప్పుడు మాట్లాడుతానన్నారు. నేను చెప్పాను, దయచేసి మీరు మాట్లాడద్దు, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి యూనియన్ ప్రభుత్వానికి మధ్య సంఘర్షణ వాతావరణం ఉన్నది, ఈ చిన్న కారణంగా నా వల్ల మీరు ప్రధానమంత్రి గారితో సంబంధం చెడిపోవటం అనేది నాకు ఇష్టం లేదు. మీకు అంతగా ఏమైనా అనిపిస్తే ప్రధాన కార్యదర్శి గారిని జాతీయ స్థాయి కేబినెట్ కార్యదర్శి ఒక లెటర్ రాయమని, ఇది పద్ధతి కాదు, అధికారులతో వ్యవహరించే తీరు, అధికారులు పార్టీలకి పక్షపాతాలకు అతీతులు, అందులో ఈ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు జాతీయ స్థాయిలో పనిచేస్తారు, రాష్ట్రంలో పనిచేస్తారు, ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పండి మంత్రులకి అని చెప్పి లెటర్ రాయండి, వదిలేసండి అని చెప్పన్నాను. అది మొట్టమొదట నాకు ఎంతో బహుశా నేను దాన్ని ఉపయోగించుకోకుండా మీరు ఆయన కొంచెం సమయం చేయడం ఆయన నచ్చి ఉండొచ్చు.
ఇంటరాక్షన్
మామూలుగా అయితే బాగుంది, నేను హీరోగా చాలా మంది అవుతాను కదా, నేను దాన్ని చిన్నదాన్ని పెద్ద చేయొద్దు, జరిగిందా జరిగిపోయింది, రాష్ట్రాలు నష్టపోదు. నేను ఎప్పుడు మొట్టమొదటి నా పోరాటం ఎప్పుడు అది, రాజకీయ రగడలో ప్రజలు నష్టపోకూడదు, మన రాష్ట్రం నష్టపోకూడదు, దేశం నష్టపోకూడదు, దేశ ఐక్యతని కాపాడాలి. అలాగే విశాఖపట్నంలో భూ నిర్వాసితులు వీళ్ళంతా కూడా ఉద్యోగాలు కావాలని పాపం గొడవ చేస్తుండేవాళ్ళు. ఏదో ఒక అలాంటి ఉద్యమ సంఘటనలో ఫైరింగ్ జరిగింది. ఆ ఫైరింగ్ జరిగితే వీళ్ళంతా కొంచెం మంచి ఉద్రేకపడిపోయి మేము వెళ్తాం, స్టీల్ ప్లాంట్కి వెళ్తాము, సీఎండీకి వెళ్ళి అప్పుడు పిటిషన్ ఇస్తామన్నారు. ఉద్దేశం అది కాదు, అక్కడ పోయి విధ్వంసం చేయాలి కోపంలో ఉన్నారు కాబట్టి. నేను గట్టిగా ఆపాను వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు ఇలా చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ వనరుల మీద రాష్ట్రం కాపాడలేకపోయింది, లాలెస్ అని చెప్పి ప్రభుత్వం దింపేస్తారు. సో ఇవన్నీ ఆయన దృష్టికి వెడుతుంటాయి, ఏం జరుగుతుందని చెప్పన్నది. ఒకరోజు నాకు ఫోన్ చేశారు, ఆయన దగ్గర ఆయనే ఫోన్ చేశారు. బ్రదర్ మిమ్మల్ని మా జిల్లా కలెక్టర్గా వేసుకున్నాం అన్నారు నాకు. అంటే కంగ్రాచులేషన్స్ అని చెప్పి, అంటే నేను వెంటనే అన్నాను thank you, కానీ మీకు తెలుసో లేదో అది నా జిల్లా కూడాను, కాబట్టి నన్ను వేయొద్దు ఆ జిల్లాకి, సొంత జిల్లాకి వెళ్ళటం మంచి కాదన్నాను. కానీ ఏ ఊరు ఏంటని కనుక్కొని, ఏవో మీకు బ్రహ్మాండమైన పేరు ఉంది, మిమ్మల్ని గురించి ఎవరు ఏ రకంగా కూడా అనుకున్న వాళ్ళు లేరు, ఆ జిల్లా బాగుపడుతున్న ఉద్దేశం నేను కావాలని నా జిల్లాకి వేసుకున్నాను, మీరు కాదంటున్నారు ఏమిటన్నారు. అలా కాదు, మీకు చెడు పేరు వస్తుంది, నాకు చెడు పేరు వస్తుంది, ఇంకో జిల్లాకి వెళ్ళింటే అప్పుడు ప్రకాశం జిల్లాకు నన్ను వేసి ఆ జిల్లాకు వేసిన కలెక్టర్ని కృష్ణాకు వేశారు రాజేష్ని.
అది రెండవ సంభాషణ. ఆ తర్వాత నుంచి ఒక జిల్లా కలెక్టర్గా చాలా ఎందుకంటే అక్కడ ప్రకాశం జిల్లాలో నీటిపారుదల పథకాల్లో ఆయన నూటికి నూరు పాళ్ళు మద్దతు ఇచ్చారు. రైతులకు సంక్షోభం వచ్చినప్పుడు కానీ, లేకపోతే నీటిపారుదల పథకాల విషయంలో కానీ ఎత్తిపోతలు. అందుకని రాష్ట్రంలో దేశంలో ఎక్కడ జరగని రీతిలో కేవలం ఆయన ఆశీస్సులతో మద్దతు 2 లక్షల ఎకరాలు చాలా అతి తక్కువ ఖర్చుతో పనిచేయగలిగాం ప్రజల భాగస్వామ్యంతో.
ఎత్తిపోతలు గుండ్లకమ్మ మీద
అది చాలా ఆయన చాలా ఆనందాన్ని కలగజేసింది. దానిలో కూడా పోట్లాడేవాడిని నేను. అంటే ఆనందపడితే నాకు లాభం లేదండి, మరి అనుకున్న దానికంటే పథకాలు ఎక్కువ దొరుకుతుంది, డబ్బులు కావాలి అని చెప్పంటే డబ్బులు ఉన్నాయా లేదా అధికారులు మళ్ళా గులాలు పడేవాళ్ళు. నేను గట్టిగా నిలబడి, జిల్లా ప్రజలకి హక్కు ఉన్నది, మేము బెగ్గర్సం కాదు, మేము ఇంకో చోట ఎక్కడ ఇలా జరగట్లేదు, యువకుండా అంటారు వాడిని, ఆయన ఒప్పేసుకున్నాడు. సో అట్లాగా ఆ రోజుల నుంచి కూడా కలెక్టర్గా అనుబంధం బాగా పెరిగింది నాకు.
ఆయనతో కలెక్టర్గా ఉన్నప్పుడు నుంచి. ఆ తర్వాత సార్, ఆ తర్వాత రిలేషన్ ఎలా?
ఇక ఆ తర్వాత తరచూ కలుస్తుండేవాడిని. హైదరాబాద్ వచ్చినప్పుడు కలెక్టర్ కలుస్తుంటారు. వేరే ఉద్యోగాలు ఉన్నా కూడా నేను ఇక్కడ ఆయన ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా కూడా నేను ఎప్పుడు ప్రభుత్వం ఉన్నానో లేని చూసే మనిషిని కాదు. ఉదాహరణకి వెంగళరావు గారు వేరే పార్టీ నాయకుడుగా ఉన్నా కూడా నేను కలిసేవాడిని. అలాగే నేను చెన్నారెడ్డి గారిని మొట్టమొదటి కలిసింది పీసీసీ ప్రెసిడెంట్గా, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పీసీసీ ప్రెసిడెంట్, ఆయనకు ప్రభుత్వంలో స్థానం లేదు, ఆయన నేను కలిశాను. అట్లాగే అద్వానీ గారు బీజేపీ నాయకుడు, అప్పుడు ఆయన పదవి లేదు ఏమీ లేదు, ఆయన కలిసిన. ఏంటంటే నేను మనుషులకు గౌరవం ఇచ్చేవాడిని, పదవికి కాకుండా వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్థాయి దాన్ని బట్టి. కాబట్టి పదవులు లేనప్పుడు కూడా ఎన్టీ రామారావు గారిని అప్పుడప్పుడు కలుస్తుండేవాడిని, నిర్మోహమాటంగా మాట్లాడి. ఆయన తెలుసు కదా పూర్తి. ఒకసారి అర్థమైన తర్వాత, మనిషి అంటే అర్థమైన తర్వాత కుండ బద్దలు కొట్టేవాడిని. నేను చెప్పిన అదే సమయంలో చేయాల్సిన పని అయితే ప్రాణం వడ్డీ చేసేవాడిని. దానికి ఆయన బాగా ముగ్ధులైపోయేవాడు.